ట్ సేగా వచ్చాను మాకు నాకు నాకు ఆర్పేట మచిలీపట్నం బంధం తాలూకా మచిలీపట్నం పిఎస్ లిమిట్స్లో వస్తాయి ఇప్పుడు ఎక్కువగా మీరు చూస్తున్నది నగరంలో దమ్మతాలు బాగా జరుగుతున్నాయి ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఇన్ఫర్మేషన్ మధ్యప్రదేశ్ నుంచి ఒక గ్యాంగ్ దిగిందని వాళ్ళు ఎక్కువగా అపార్ట్మెంట్ టార్గెట్ చేస్తారు ఇప్పటివరకు మన అపార్ట్మెంట్లో దమతాలు తిరగడం చూడలేదు ఎందుకంటే అపార్ట్మెంట్ అంటే సెక్యూరిటీ అనే ఫీలింగ్ కానీ అపార్ట్మెంట్లో వాషిమేన్లో ఏజ్డ్ వాళ్ళు ఉండడం వాళ్ళని నిద్రపోవడం సరిగ్గా గమనించకపోవడం వల్ల ఆల్రెడీ పక్కల కూడా వాళ్ళు వచ్చి రెక్కీ చేసుకుని ఎవరైతే తాడాలు ఆ హౌస్ టార్గెట్ చేసి నైట్ చేస్తున్నారు మేము చెప్పేది ఏంటంటే మిమ్మల్ని ఆ అపార్ట్మెంట్లో ప్రత్యేకించి ఒక బుక్ మెయింటైన్ చేయండి ఎవరు వస్తున్నారు రిటర్న్ రాసుకోండి వాళ్ళ ఫోన్ నెంబర్లో అడ్రస్ డీటెయిల్స్ రాసుకుంటే తదుపరి ఇన్వెస్టిగేషన్కి పనిచేస్తుంది వాళ్ళని పట్టుకోవడానికి జరిగినా కూడా మేము వాళ్ళని పట్టుకోవడం కుదురు ఓకే అలా రాసుకుంటే రారు మీ దగ్గరికి ప్లస్ అదే ఉన్న వాచ్మెన్ ఆ వాహనం కన్ఫర్మ్ చేసుకుంటే అసలు అతను ఎందుకు వచ్చాడు పూర్తిగా మనకి పెళ్ళిలోకి వచ్చేస్తుంది అదేవిధంగా అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ సీసీ కెమెరాలు ఒకటి కొంచెం పబ్లిక్ ఒక స్టెప్ ముందు తీసుకుని సీసీ కెమెరాలు ఇన్స్ట్రాసుకుంటే మాకు దర్యాప్తులో చాలా సహకరించినట్టు ఉంటుంది అదేవిధంగా ఈ పట్టణంలో గంజాయి కూడా బాగా ఇదవుతున్న వాళ్ళ కుర్రోళ్ళ యూత్ కానీ అందరూ చెడు వ్యసనంలో లోనైపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు అందువల్ల తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని అబ్జర్వేషన్లో పెట్టుకొని ఇటువంటి పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఏ పని చేస్తున్నారు ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు ఇప్పుడు ప్రజెంటేషన్లో అందరికీ ఫోన్లు అలవాటు అవ్వడం ప్రతి ఒక్కరితో ఫోన్లు ఉండటం వాళ్ళు రకరకాల యూట్యూబ్లో చూడ్డాలు అందువల్ల యువత మెయిన్ ట్రాక్లో నుంచి సైడ్ ట్రాక్లో గిరిపడతారు అందువల్ల అది మెయిన్ మీరు దాని మీద తల్లిదండ్రులు ప్రకాశం తీసుకొని జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను